హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి వర్షం, హైదరాబాద్లో బాగా వర్షం పడుతుంది. అందుకని చెప్పి వేడివేడిగా జానుని ఏదైనా చేయమంటే నేనేం చేయలేనంది. సరేనని చెప్పి వస్తా వస్తా ఈ సమోసా చాట్ తీసుకొచ్చుకున్నాను. ఈ పానీపూరి, ఇది వచ్చేసేసరికి ఇది కర్రీ, ఓకే, ఇది చారు. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఇప్పుడు ఈ సమోసా చాటు హాఫ్ హాఫ్ అనమాట. నీకు హాఫ్, నాకు హాఫ్. ఎవరు ఫస్ట్ తింటారో. ఓకే, అబ్బో ఇది వేడికి కాలిపోతుంది మామయ్య, ఇది వేడికి కాలిపోతుంది. ఓకే, ఇది చల్లగానే ఉంది కర్రీ, పానీపూరి కర్రీలో అయితే చల్లగానే ఉంది.
ఇది చల్లగా ఉందిగా.
ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే చాట్ తినేసేస్తాం, ఎవరు ఫస్ట్ తింటారో.
బాగుంది.
ఓకేనా?
స్పూన్ తీసుకు తినవే, అన్నం తిన్నట్టు తింటావేమి?
మాయా
స్కూల్.
ఏమో
స్పూన్లు ఎక్కడ పడేసా నేను, టైం అయిపోతుంది.
ఆ బాధ్యతల మీద ఉందేనా? ఆఫ్ఘనిస్తాన్ బాధ్యతలు కాదు వాళ్ళు ఎవరు.
మళ్ళీ తినవే.
లేటుగా తిన్న వాళ్ళకి పనిష్మెంట్. ఎవరు ఓడిపోయారో వాళ్ళని కనబెట్టి పేరుస్తాయి. ఏది బుల్లెట్? పిల్ల ఎక్కువ తింటుంది, తల్లి తక్కువ తింటుంది. అర్రే, తల్లి ఫ్యాషన్గా తినాలని చెప్పి చూసిందిలే, కానీ తల్లి ఓడిపోయేటట్టుంది ఇప్పట్లో. కమాన్ కమాన్. అర్రే, పిల్ల తినేస్తుంది తల్లి కన్నా. తొందరగా నోట్లో పెట్టుకో, పెట్టేసి అయిపోయింది అయిపోయింది. ఒక నిమిషం తేడాతో తల్లి ఓడిపోయింది, పిల్ల గెలిచింది. కాబట్టి తల్లికి పుష్క.
అవే వేడిగా ఉంది, నువ్వు నవ్వేస్తున్నావు మళ్ళీ.
అవునా? మరి పక్క వాడు ఉన్నాడే, ఒకడు పెడదామని ఉందా? ఆప్షన్లో నన్ను తీసుకోవచ్చుగా.
ఫైవ్ నీకు. ఇవి ఎవరు ఫస్ట్ తింటారో పెట్టుకో.
మరి పైన నాకేది?
అదిగో అక్కడ. నువ్వు ఆగు, నేను ఇప్పుడు ఓడిపోతున్నాను అసలు.
నువ్వు స్టార్ట్ చెయ్యి, అదే తింటావేంటి? అబ్బో ఇది భలే ఉంది.
నేను సమోసా తినాలన్నా పప్పుతో తినాలా అది తినాలన్నా.
అవునా?
అమ్మా తొండి చేయి బాక తొండి పానీపూరి ఉట్టి పిల్లలు
ఎందుకు?
నువ్వు అన్నీ వైడ్ బాల్ చేస్తున్నావు, నీకు వైడ్ రన్స్ పడతాయి.
లేదు నువ్వా?
నువ్వు పానీపూరి ఎలా తినాలో ఆ పప్పు ఆ చారు మొత్తం అన్నీ పెట్టుకు తినాలి, అప్పుడు పందెం అది. అంతేగాని నువ్వు ఉట్టి కలుపు తింటే ఎట్ట కుదిరిద్ది?
ఇచ్చేసారు
బ్యాట్స్మెన్ లేకుండా బౌలింగ్ చేస్తావా అది?
అసలు సగం.
కమాన్, నేను ఇక్కడి నుంచి ఎంకరేజ్ చేస్తాను మిమ్మల్ని. కమాన్ కమాన్ జాను, కమాన్
నువ్వు కూడా కమాన్ కమాన్ అన్న. నువ్వు మమ్మీగా మామగా సపోర్ట్.
కమాన్.
శంకర్ మాయ
దీంట్లో కాడ ఓడిపోతా, ప్రతి దాంట్లోనూ ఓడిపోవటమే.
నువ్వు మమ్మీగా మామగా సపోర్ట్ చెప్పు. నువ్వు మమ్మీగా మామగా క్యాకే చెప్పు.
Darling darling come on darling darling. ఆక్షన్లో నన్ను ఆడుకోవచ్చు. Darling darling loser.
నీకు నవ్వు వచ్చిందంట.
వీళ్ళ పని ఏమో కానీ మాకు పిల్లగాళ్ళు పెట్టుకోకుండా వాళ్ళే తినేసేస్తున్నారు. సమాసా అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, మొత్తం అన్ని వాళ్ళే తినేసేస్తున్నారు. అదేమంటే నీకు ఒంటి బాగాలేదని చెప్తారు.
నేను ఓడిపోయా.
ఓడిపోయిన వాళ్ళు లేచి
అందరూ లేడీస్ వెనక, ఒక జెంట్స్ వెనకాల లేడీ ఉంటారు ఏదైనా ముందుకు వెళ్ళటానికి. కానీ మా ఆయన నా వెనకాలండి నన్ను
పెడదరా.
వెనకాల కాదు, ముందే ఉన్నా, ముందుండి కమాన్ కమాన్ అన్న అయినా సరే నువ్వు ఏడవలేకపోయావు.
లాగుతారనమాట, నువ్వు గెలవద్దు అని. నువ్వు కమాన్ కమాన్ అన్నావా, నువ్వు కమాన్ కమాన్ అన్నావా. ఓకే ఫ్రెండ్స్, మీరే న్యాయం చెప్పండి వీడియో చూసి.
నేను ఓడిపోయాను కాబట్టి దీంతో 5 గుంజులు తీపిద్దాం.
కమాన్ కమాన్ అన్నాడా అదేంటి?
అట్టయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, 5 గుంజులు తీస్తేనే. లేదంటే
ఆగు వండి పట్టుకో. నేనేం గుంజులు తీస్తాను అని చెప్పి అనలేదు కదా.
పడి ఓడిపోయిన వాళ్ళ పనిష్మెంట్ ఉండాలి కదా. మరి అటువంటిప్పుడు పందెంలోకి ఎందుకు రావటం నువ్వు?
అలా పెట్టిన పిల్లలు పెట్టిన ఇంకా
వాళ్ళ మాట వాళ్ళ పోతుందని పిల్లలకు పెట్టండి.
ఇది అట్లా తాత దగ్గరికి
గుంజులు తీయాలా?
5 గుంజులు తీసి మరి ఓడిపోయిన వాళ్ళ పనిష్మెంట్ ఉండాలి.
తాతకి పట్టుకో, అటు పట్టుకో, తాతయ్య నట పట్టుకో.
ఓరి దేవుడా, చూసారా ఫ్రెండ్స్, నేను ఈ వెనకాలండి నా
అది ఆడి తిండి పట్టింది ఆడికి, ఆడి పెట్టాల్సింది పోటీ.
అబ్బాయి పట్టుకో ఒకసారి,
నేను పట్టుకున్నది.
మాయ పట్టుకో ఒకసారి, అయిపోయింది.
ఆ తాతయ్య ఆ తాతయ్య దగ్గరికి వెళ్ళేది.
అరే అరే.
నీకు ఇదిగో.
నువ్వు కూడా గుంజీలే తీయాలంటున్నావా?
అబ్బా.
ఇదిగో అక్కి.
మండిపోతుంది.
బాగుంది.
దొరుకుతావు, గుర్తుపెట్టుకోండి.
చాట్ ఇది సమోసా.
ఓడిపోతే అమౌంట్ కాదంట, గుంజీలంట. ఇదంటే నేను మావయ్య నన్ను కావాలని గెలవనీయకుండా ఓడగొట్టాడు. దీనికి పనిష్మెంట్ చేస్తున్నాను, ఇది తప్పదు కదా, ఏం చేయాలి? మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో పాపం అని అరే 5 గుంజులు పనిష్మెంట్ పందెంలో తింటుంది, తింటాం ఎలా రాకుండా అది. ఇప్పుడు మీరు అందరూ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే
5 ఫ్రెండ్స్, 5 తీసేసాను.
నాలుగే తీసావు.
మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు కూడా 5 గుంజులు తీయాలి.
సరే, మీరు కూడా తీస్తారు, ఆగండి. ఇదంటే నువ్వు వెనకాలండి నన్ను ఇలా గెలిపించకుండా ఓడగొట్టేసావు. Okay friends,
వెనకాల లేని ఫ్రెండ్స్ ముందే ఉన్నా.
okay friends, bye bye. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay friends.